నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టాన్ని కువైట్ కేబినెట్ ఆమోదించింది. అలాగే ఆ యొక్క చట్టాన్ని మనం చూసుకుంటే జరిమానాలు పెంచడం జరిగింది. పెంచిన జరిమానాలు ఏవైతే ఉన్నాయో కువైట్లో తొలిసారిగా జరిమానాలు పెంచింది 1976లో. అంటే దాదాపు 50 ఏళ్ల తర్వాత కువైట్లో ట్రాఫిక్ చట్టాన్ని సవరించారు. సవరించిన చట్టానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ప్రస్తుతం ఆ యొక్క చట్టం మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి సమర్పించడం జరిగింది. ఆయన కూడా ఆమోద ముద్ర వేస్తే కానీ రాబోయే 3 నెలల్లో ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే పెంచిన జరిమానాలు ఇలా ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో అతి తక్కువ జరిమానా మనం చూసుకుంటే 15 దినార్లుగా ఉందని చెప్పేసి, అలాగే అతి ఎక్కువ జరిమానా 5000 దినార్ల వరకు ఉందని చెప్పేసి తెలిపింది. అలాగే వివరాల్లోకి వెళితే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా మొబైల్ వాడితే గతంలో 5 దినార్ల జరిమానా ఉండేది, ప్రస్తుతం అది 75 దినార్లకు చేరుకుంది. అలాగే సీటు బెల్ట్ పెట్టుకోకుండా ఎవరైనా డ్రైవింగ్ చేస్తే ముందు 10 దినార్లు ఉండేది, ఇప్పుడు అది 30 దినార్లకు పెరిగింది. అలాగే కువైట్లో ఎవరైనా సరే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన వారికి జరిమానా కూడా 3 రెట్లు పెంచడం జరిగింది, అంటే 150 దినార్లకు చేరుకుంది. ఎవరైనా సరే రెడ్ లైట్ ను ఎవరైనా సరే దాటినప్పుడు రోడ్డు పైన రేసింగ్లకు జరిమానాలకు మనం చూసుకుంటే 150 దినార్లుగా అయితే జరిమానా విధించడం జరిగింది. చాలా మంది రేసింగ్లు పెట్టుకుని రెడ్ లైట్ అయితే జంపింగ్ చేసేసి వెళుతూ ఉంటారు. ముందు 50 దినార్లు ఉండింది, ఇప్పుడు 150 దినార్లకైతే పెంచడం జరిగిందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఎవరైనా సరే హానికరమైన ఉద్గారాలు మరియు పెద్ద శబ్దాలు చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా చేస్తే కానీ ముందు వాళ్లకు 10 దినార్లు జరిమానా ఉండేది, ఇప్పుడు 75 దినార్లకు చేరుకుంది. అలాగే వికలాంగుల పార్కింగ్ స్థలాలలో ఎవరైనా పార్కింగ్ చేస్తే గాని వాళ్లకు 150 దినార్లు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. అలాగే వాహనదారుడు ఎంత వేగ పరిమితిని మించిపోయాడనే దాని ఆధారంగా అతివేగానికి జరిమానాలు ముందుగా 20 దినార్లు ఉంటే ప్రస్తుతం 70 దినార్ల వరకు ఉందని చెప్పేసి, అలాగే ఇంకాస్త ఎక్కువ వేగంగా వెళ్తే 150 దినార్ల వరకు జరిమానాను పెంచే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి వాహనాలు నడిపిన వారికి కూడా గణనీయంగా భారీగా జరిమానాలు పెంచినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్లో ఎవరైనా సరే మద్యం సేవించి వాహనాలు నడిపే వారికి 1000 దినార్ల నుంచి 3000 దినార్ల వరకు జరిమానా మరియు ఏడాది నుంచి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుందని చెప్పి, అలాగే వారు ప్రభుత్వ లేదా ప్రైవేటు ఆస్తిని పాడు చేస్తే 2000 నుంచి 3000 దినార్ల వరకు జరిమానా, 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుందని చెప్పి, అలాగే ఈ యొక్క డ్రైవర్లు మరణానికి లేదా ప్రజల గాయాలకు కారణమైతే జరిమానా కనీసం 2000 నుంచి 5000 దినార్ల వరకు ఉంటుందని చెప్పి, అదనంగా 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. 1976 తర్వాత దాదాపు 50 సంవత్సరాల తర్వాత చట్టాన్ని సవరించినామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఎందుకంటే ట్రాఫిక్ సంబంధించిన జరిమానాలు భారీగా పెరిగాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.